ఆదికాండము రెండవ అధ్యాయము నాలుగవ వచనం నుండి పదవ వచనం వరకు కూడా కొన్ని వచనాలు. ఇందులో ముఖ్యమైన కొన్ని వచనాలు ఏమిటంటే, దేవుడు సృష్టించిన సృష్టిని అనుభవించడానికి, దానిని సేద్యపరచడానికి, ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చడానికి నరుడు కావాలి. అందుకని దేవుడు ఏం చేశాడంటే, ఈ రెండవ అధ్యాయం ఏడవ వచనంలో, దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. నేలమంటితో నేలమంటితో దేవుడు నరుణ్ణి నిర్మించాడంట. తన రో మనం మొదటి అధ్యాయము ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదిలో చదువుకుంటే, మన పోలిక మన స్వరూపమందు, అంటే తండ్రిగా, కుమారునిగా, పరిశుద్ధాత్మ రూపంలో ఒక బొమ్మను చేసి, అంటే మట్టితో చేసి, అందులో ఆయన జీవవాయువునే ఊదాడు, ఆయన ఊపిరి ఊదాడు, తన శ్వాసమును మనుషులకి ఇచ్చాడు, మనకిచ్చాడు. మన ఆది తండ్రి, మొదటి తండ్రిగా ఉన్నటువంటి, అంటే మనుషులకి మూల పురుషుడిగా ఉన్న ఆదాముకి దేవుడు ఇచ్చాడు, అవ్వమ్మకి దేవుడు ఇచ్చాడు. ఆ జీవవాయువుని వారిలో ఊదగా ఆ నరుడు జీవాత్మ ఆయను జీవించే ప్రాణిగా మార్చబడ్డాడు. ఈరోజు మనం ఎలా ఆ రోజు ఊదిన జీవవాయువు ఈ రోజు వరకు ఇంకా ఇంకా పుడుతున్న ప్రతి పిల్లల్లో కూడా అది ఇంకా కలుగుతూనే ఉందండి, ఉత్పత్తి అవుతూనే ఉంది. మనుషుడు జీవాన్ని ఇస్తున్నాడు. జీవించే ప్రతీది కూడా దేవుని నుండే కలిగింది. మరణమేమో అపవాది నుండి కలిగింది, జీవమేమో దేవుని నుండి కలిగింది. మనం ఈరోజు జీవిస్తున్నామంటే దేవుని ఉనికిది. దేవుడు ఉన్నాడు అనడానికి, ఆయన ఉన్నాడు అనే ఉనికి ఎక్కడ తెలుస్తుంది అంటే, మనం బ్రతుకున్నామంటే దేవుడు ఇంకా ఉన్నాడు, దేవుడు పని చేస్తున్నాడు, దేవుని జీవం మనలో మోయబడుతుంది. మీరు దేవుని జీవాన్ని మోస్తున్నవారు. తల్లి తల్లిదండ్రులు కనడం వరకే ప్రాణం వారు ఇవ్వలేరు. కొంతమంది పిల్లలు కన్నప్పుడు గర్భంలోనే చనిపోతున్నారు. అంటే తల్లిదండ్రుల చేతిలో లేదు ప్రాణం అనేది, దేవుని చేతిలోనే ఉంది ఆ ఆయువు. అది దేవుడే ఊదాడు మనలో. మీరు అవునన్నా కాదన్నా దేవుని బిడ్డలారా, మీలో ఉన్న జీవవాయువు, ఆ శ్వాస, ఆ శ్వాస నిశ్వాస ఊపిరి దేవుడు ఉంచాడు, దేవుడు ఊదాడు. మనం మట్టితో చేయబడ్డాం. ఏ పాటి వారు అండి? మట్టి మీద నీళ్లు పోస్తే కరిగిపోతుంది. మరి మన మీద నీళ్లు పోస్తే ఎందుకు కరుగుతలేదు? తన రూపం తన స్వరూపంలో ఉన్నాం కాబట్టి చర్మాన్ని కప్పాడు మన మీద. హల్లెలూయా. ఎముకలు కండరాలు అన్నీ చేసి ఇవేమి కనబడకుండా చక్కటి చర్మాన్ని ఈ శరీరానికి మన వస్త్రానికి మాత్రం కప్పుతున్నాం, కానీ వాస్తవానికి ఈ ఎముకలు అన్నింటికి దేవుడు చర్మాన్ని కప్పాడు. ఎలా చేశాడో చూడండి, ఎంత అద్భుతమైన సృష్టి. ఏ ఎక్కడ ఎవ్వరు చేయలేరు ఇలాంటి సృష్టిని, ప్రభు చేశాడు. కాబట్టి కృతజ్ఞతగా నేను మట్టిగా ఉన్నాను, ఆయన మహిమగా ఉన్నాడు. ఆ మహిమ కలిగిన దేవుడే మట్టి మనుషుడితో సహవాసం చేయడానికి ప్రతి చల్లపొట్ట వచ్చేవాడండి. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ ఈ వచనాల్లో అతడి కోసం దేవుడు ఒక తోట వేశాడు. ఏదేను అనే ప్రాంతంలో ఒక తోట వేసి, ఏదేను తోట, దాన్ని ఏదేను తోట, ఆ తోటలోకి తీసుకెళ్ళి మనిషిని పెట్టాడు. హల్లెలూయా. మిగతా విషయాలు రేపు మాట్లాడుకుందాం. కాబట్టి దేవుని బిడ్డలారా, మనం దేవుని సృష్టిలో ఉన్నాం, దేవుని సృష్టిగా ఉన్నాము. దేవుడు మనల్ని సృష్టించాడు. దేవుని జీవం మన మనలో ఉన్నది. దేవుని జీవాన్ని మనం మోయిచున్నాము.
దాన్ని ఆయన ఊపిరి కలిగి ఉన్నాం మనం. కాబట్టి ఆయనే మనకి ఇచ్చాడు, ఆయనే మనకి ఇచ్చాడు. కాబట్టి ప్రభు ఎడల ఎల్లప్పుడూ భయభక్తులు కృతజ్ఞతలు కలిగి ప్రభు నన్ను పుట్టించాడు. తల్లిదండ్రులు జన్మనిచ్చారు. ప్రభు మనల్ని తల్లిదండ్రులు తల్లి గర్భంలో పిండము గారు ఉన్నప్పుడు మనకు మంచి రూపాన్ని ఇచ్చి మనల్ని తల్లి గర్భం నుండి బయటికి తెచ్చాడు. హల్లెలూయా. జీవ జీవాన్ని ఊదాడు. మనం ఎలా బ్రతుకుతున్నామంటే దేవుని ఉనికిని సూచిస్తుంది. దేవుడి మాటలు మనం వినికిలో దీవించును గాక. ప్రేమ కలిగిన తండ్రి, మహాగణుడ, పరిశుద్ధుడు, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభా మీరు ఉన్నారని, మీరు వింటున్నారని, సజీవుడు అయిన దేవుడు అని మేమే సాక్ష్యమని దినం మీరు మాట్లాడారు. మేము అందుకు నిజముగా రుజువుగా మమ్మల్ని మీరు ఎలా నిలబెట్టారు, మాలో మీ ఊపిరి ఉంచారు. మీ ఊపిరి మాలో ఉన్నంత వరకు మీ కొరకు జీవించడానికి, మీ కొరకు పని చేయడానికి, కష్టించడానికి, మిమ్మల్ని మహింపరచడానికి కృప దయచేయండి. యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. God bless you.